ప్రభుత్వ ఉద్యోగులకు జీతంతో పాటు కొన్ని సౌకర్యాలు వస్తాయి. ఉదాహరణకి arjita selavu, అంటే Earned Leave. ఇది మనందరికీ తెలుసు.
అవును.
కానీ మనం కూడబెట్టుకున్న ఈ సెలవులను అవసరమైనప్పుడు డబ్బుగా మార్చుకోవచ్చని ఆ, దానికొక పెద్ద కథే ఉందని తెలుసా?
కరెక్ట్.
పైకి చాలా సింపుల్గా కనిపించే ఈ ప్రాసెస్ వెనుక దాదాపు యాభై ఏళ్ల చరిత్ర, ఎన్నో నియమాలు, మరెన్నో ఆసక్తికరమైన మలుపులు ఉన్నాయి.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక సౌకర్యం కాదు, ఉద్యోగులకు ఒక రకంగా కీలకమైన ఆర్థిక భరోసా.
నిజమే.
చాలామందికి లీవ్ సరెండర్ అనే మాట తెలుసు. కాని దాని వెనుకున్న రూల్స్ ఏంటి, అసలు ఎవరికి వర్తిస్తుంది, డబ్బులు ఎలా లెక్కిస్తారు, ఏ ఏ అలవెన్సులు కలుపుతారు, ఇలాంటి సూక్ష్మమైన విషయాలు పెద్దగా తెలిసి ఉండవు.
అవును.
ఈరోజు మనం ఆ కథ లోతులోకి వెళ్దాం. మన దగ్గరున్న ఈ ప్రభుత్వ ఉత్తర్వులు, ఈ పత్రాల సహాయంతో ఈ మొత్తం ప్రయాణాన్ని విశ్లేషిద్దాం.
అద్భుతం. అయితే మనం ఒక టైం మషిన్ ఎక్కి కొంచెం వెనక్కి వెళ్దాం. అసలు ఈ ఆలోచన ఎక్కడ మొదలైంది?
చెప్పాలంటే
అంటే ఉద్యోగి తన సెలవులను అమ్ముకోవచ్చు అనే కాన్సెప్టు ఎప్పుడూ ఎలా వచ్చింది?
మన ప్రయాణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలవుతుంది. అప్పుడే జీఓఎంఎస్నో రెండు వందల ముప్పై ఎనిమిది అనే ఒక ఉత్తర్వు ద్వారా ప్రభుత్వం ఈ సౌకర్యాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టింది.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనా?
అవును. అప్పటివరకు సెలవులు వాడుకోకపోతే ఆ, అవి మిగిలిపోయేవి అంతే. కానీ మొదటిసారిగా గెజిటెడ్, నాన్ గెజిటెడ్, చివరికి నాలుగో తరగతి ఉద్యోగుల వరకు,
అంటే దాదాపు అందరికీ.
అవును, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న దాదాపు అందరికీ ఈ అవకాశం కల్పించారు.
ఓహో, అంటే ఇది దశాబ్దాలుగా ఉన్న నియమం అన్నమాట. అప్పుడు నిబంధనలు ఎలా ఉండేవి? ఎన్ని రోజులు సరెండర్ చేసుకోవచ్చు?
మొదట్లో చాలా సింపుల్గా ఉండేది. ప్రతి ఆర్థిక సంవత్సరంలో పదిహేను రోజుల ఆర్జిత సెలవును నగదుగా మార్చుకోవచ్చు.
ప్రతి ఏటా?
అవును, ప్రతి ఏటా ఉద్యోగులీ బెనిఫిట్ పొందేవారు. ఇది చాలా సంవత్సరాలు ఇలాగే నడిచింది.
అయితే ఇక్కడే నాకొక ప్రశ్న వస్తోంది. ప్రతి ఏటా పదిహేను రోజులు అంటే మంచిదే కదా. మరి మనకు తెలిసిన ప్రకారం ఇప్పుడు రెండేళ్లకోసారి ముప్పై రోజులు అని అంటారు. ఈ మార్పు ఎందుకు వచ్చింది?
మంచి పాయింట్ పట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభుత్వం ఒక కీలకమైన మార్పు చేసింది.
ఆ
ప్రతి ఏటా పదిహేను రోజుల బదులుగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ముప్పై రోజుల ఆర్జిత సెలవును సరెండర్ చేసుకునేలా నిబంధనను మార్చారు.
ఓ
చూడటానికి ఇది చిన్న మార్పులా అనిపించినా దీని వెనక ఒక పెద్ద ఆలోచన ఉండి ఉండవచ్చు.
అంటే?
దాని వెనక ఉన్న వ్యూహం ఏమై ఉంటుందంటారు?
బహుశా రెండు కారణాలుండొచ్చు. ఒకటి, ఉద్యోగులకు ప్రతి ఏటా చిన్న మొత్తం కాకుండా రెండేళ్లకోసారి ఒక పెద్ద మొత్తం ఒకేసారి అందిస్తే వాళ్ళ పెద్ద ఆర్థిక అవసరాలు.
ఉదాహరణకు పిల్లల ఫీజులు లాంటివి.
కరెక్ట్. పిల్లల ఫీజులు, ఇంటి ఖర్చులు వంటివి బాగా తీరుతాయని ప్రభుత్వం భావించుండొచ్చు. రెండోది అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం.
పరిపాలనా సౌలభ్యమా? అదెలా? ఆలోచించండి. ప్రతి ఏటా లక్షలాది ఉద్యోగుల సరెండర్ బిల్లులను ప్రాసెస్ చేయడం అధికారులకు కూడా పెద్ద శ్రమతో కూడుకున్న పని. రెండేళ్లకోసారైతే ఆ పని భారం సగానికి తగ్గుతుంది కదా.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో రెగ్యులర్, తాత్కాలిక అని రెండు రకాలుంటారు కదా?
అవును.
ఇద్దరికీ సెలవులు జమ అయ్యే పద్ధతి వేరుగా ఉంటుంది. మరి ఈ సరెండర్ నియమం ఇద్దరికీ ఒకేలా వర్తిస్తుందా?
అక్కడే ఒక చిన్న మెలిక ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ ఉద్యోగికి సర్వీస్లో చేరిన ఒక సంవత్సరం పూర్తవగానే ప్రతి ఏటా పదిహేను రోజుల చొప్పున అర్జిత సెలవు జమవుతుంది.
సరే.
కాని తాత్కాలిక ఉద్యోగులకు రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తయ్యాక ప్రతి రెండేళ్ల బ్లాక్ పీరియడ్కు ముప్పై రోజులు జమవుతాయి.
ఓహో.
సరెండర్ విషయంలో మాత్రం తాత్కాలిక ఉద్యోగులు కూడా రెండేళ్ల సర్వీస్ పూర్తయ్యాక పదిహేను రోజుల సెలవును సరెండర్ చేసుకోవచ్చు. ఇది వాళ్లకు కల్పించిన ఒక వెసులుబాటు.
సరే, ఎవరు అర్హులో తెలిసింది, ఎన్ని రోజులు సరెండర్ చేయొచ్చో కూడా తెలిసింది. ఇప్పుడు నేనొక ఉద్యోగిని అనుకుందాం. నాకు డబ్బు అవసరం. నా సెలవులను సరెండర్ చేయాలనుకుంటున్నాను. నా మొదటి అడుగు ఏమిటి? ఈ ప్రాసెస్ ఎంత కఠినంగా ఉంటుంది?
ఇక్కడే చాలా జాగ్రత్తగా ఉండాలి. దరఖాస్తు ప్రక్రియలో ఒక కఠినమైన నియమముంది. సుమారు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వచ్చిన ఒక ప్రభుత్వ మెమో ప్రకారం మీరు దరఖాస్తు చేసిన తేదీ నుండే మీ సరెండర్ను పరిగణనలోకి తీసుకుంటారు.
ఏంటది?
వెనుకటి తేదీ నుండి అనుమతించరు.
ఒక్క నిమిషం. అంటే నేను పోయిన నెలలోనే సరెండర్ చేశానని అనుకోండి అని ఇప్పుడు దరఖాస్తు చేయలేరన్నమాట. మీరు అప్లై చేసిన రోజు నుండే లెక్క, అంతేనా?
ఖచ్చితంగా. రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ అనేది ఇక్కడ అస్సలు కుదరదు. ఇది ప్రాసెస్లో పారదర్శకత కోసం పెట్టిన రూల్.
ఓకే.
అంతేకాదు, మరో ముఖ్యమైన విషయముంది. ఉద్యోగి దరఖాస్తు చేసిన తర్వాత తొంభై రోజులలోపు మంజూరు ఉత్తర్వులు, అంటే శాంక్షన్ ఆర్డర్ ఖచ్చితంగా రావాలి.
ఆగండి, తొంభై రోజుల్లో ఆర్డర్ రాకపోతే ఏమవుతుంది?
దరఖాస్తు దానంతట అదే రద్దయిపోతుంది.
ఏంటి? అంటే అధికారి ఆలస్యం చేస్తే నష్టపోయేది ఉద్యోగేనా? ఇది కొంచెం కఠినంగా అనిపించడం లేదా?
అనిపిస్తోంది, కానీ ఇది అధికారులలో జవాబుదారీతనాన్ని పెంచడానికి ఉద్దేశించిన నియమం. ఫైళ్లు నెలల తరబడి కదలకుండా ఉండకూడదనేది దీని వెనుక ఉన్న ఉద్దేశ్యం.
అంటే ఉద్యోగి కూడా ఫాలో అప్ చేసుకోవాలి.
అవును, అప్రమత్తంగా ఉండి తన దరఖాస్తు ఏమైందో తెలుసుకుంటూ ఉండాలి.
అర్థమైంది. ఇక అసలు విషయానికొద్దాం. డబ్బులు. సరెండర్ చేసిన రోజులకు జీతం ఎలా లెక్కిస్తారు? సాధారణంగా నెల జీతాన్ని ముప్పైతో భాగించి దాన్ని సరెండర్ చేసిన రోజులతో గుణిస్తారనుకుంటాం కదా?
చాలామంది అలాగే అనుకుంటారు, కాని అక్కడే ఒక చిన్న తేడా ఉంది. డెబ్భైవ దశకం మధ్యలో వచ్చిన ఒక నియమం ప్రకారం సరెండర్ జీతాన్ని లెక్కించేటప్పుడు నెలలో ఉన్న అసలు రోజుల సంఖ్యనే పరిగణనలోకి తీసుకోవాలి.
ఓ, అలాగా.
అంటే మీరు మార్చిలో సరెండర్ చేస్తే మీ నెల జీతాన్ని ముప్పై ఒకటితో భాగించి రోజువారీ జీతం లెక్కిస్తారు. అదే ఫిబ్రవరిలో అయితే ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదితో భాగిస్తారు. ముప్పై రోజులు అని ఫిక్స్డ్గా లెక్కించకూడదు.
నిర్దిష్టమైన నియమం.
సరే, జీతం అన్నారు కదా. ఇక్కడ జీతం అంటే కేవలం మన బేసిక్ పే మాత్రమేనా, లేకపోతే అలవెన్సులు కూడా ఉంటాయా? ఎందుకంటే ఇంటి అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ లాంటివి చాలామంది జీతంలో పెద్ద భాగం కదా.
ఇక్కడే అసలైన ఉద్యోగులకు అత్యంత ప్రయోజనం కలిగించే అంశం దాగి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటి ఒక సర్క్యులర్ ప్రకారం సరెండర్ జీతంలో కేవలం బేసిక్ పే మాత్రమే కాదు, దానికి వర్తించే కరువు భత్యం డిఏ, ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏ మరియు ఇతర కాంపెన్సేటరీ అలవెన్సులు కూడా కలిపి చెల్లించాలి.
ఇంకా అవునా, హెచ్ఆర్ఏ కూడా ఇస్తారా? ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే హెచ్ఆర్ఏ జీతంలో గణనీయమైన భాగం.
అవును.
అయితే ఇక్కడ నాకు మరో సందేహం. ప్రభుత్వ క్వార్టర్స్లో నివసించే ఉద్యోగులకు సాధారణంగా హెచ్ఆర్ఏ రాదు కదా, మరి వాళ్ల పరిస్థితి ఏంటి?
అద్భుతమైన ప్రశ్న. సాధారణంగా వారికి హెచ్ఆర్ఏ రాదు. కాని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది.
ఏంటది?
సరెండర్ లీవ్ జీతానికి సంబంధించి ప్రభుత్వ క్వార్టర్స్లో నివసిస్తున్న ఉద్యోగులకు కూడా హెచ్ఆర్ఏ చెల్లించాలని స్పష్టం చేసింది.
నమ్మలేకపోతున్నాను.
అవును, ఇది కేవలం సరెండర్ జీతం కోసం మాత్రమే వర్తించే ఒక స్పెషల్ రూల్.
అంటే వాళ్ళు అద్దె కట్టకపోయినా ఈ ఒక్క సందర్భంలో మాత్రం వారికి హెచ్ఆర్ఏ వస్తుంది. ఇది ఉద్యోగులకు ఊహించని బోనస్ లాంటిది కదా. ఈ నియమం ఎందుకు తెచ్చినట్లు?
బహుశా ఒకే క్యాడర్లో ఉన్న ఉద్యోగుల మధ్య సరెండర్ బెనిఫిట్లో తేడా ఉండకూడదని ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు.
ఆ సమానత్వం కోసం.
అంతే, క్వార్టర్స్లో ఉన్నా బయట ఉన్నా సరెండర్ సమయంలో అందరికీ ఒకే రకమైన ఆర్థిక ప్రయోజనం అందించాలనేది దీని వెనుకున్న ఆలోచన కావచ్చు.
చాలా బాగుంది. ఇంత పెద్ద మొత్తంలో డబ్బు చేతికొస్తున్నప్పుడు దీని నుండి ఏవైనా కోతలుంటాయా? ఉదాహరణకు ప్రావిడెంట్ ఫండ్, జీపీఎఫ్ కంట్రిబ్యూషన్ లేదా ఏమైనా లోన్ రికవరీలు?
అసలు చేయకూడదు.
ఏమీ ఉండవా?
నిబంధనల ప్రకారం సరెండర్ లీవ్ జీతం నుండి జీపీఎఫ్ చందా, ప్రభుత్వానికి చెల్లించాల్సిన అడ్వాన్స్లు, కోఆపరేటివ్ సొసైటీ బాకీలు ఇలాంటివి ఏవీ తగ్గించకూడదు.
ఓకే.
అవును, మొత్తం ఉద్యోగికి పూర్తిగా ఒక్క రూపాయి కూడా కోత విధించకుండా చెల్లించాల్సిందే. ఎందుకంటే ఇది ఉద్యోగి తక్షణ ఆర్థిక అవసరాల కోసం ఉద్దేశించిన ప్రయోజనం.
ఈ నియమాలు చాలా స్పష్టంగా ఉద్యోగికి అనుకూలంగా ఉన్నాయి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాలుంటాయి. ఉదాహరణకు ఒక ఉద్యోగి ఒక శాఖ నుండి మరో శాఖకు డిప్యూటేషన్పై వెళ్తాడు.
అవును, జరుగుతుంటాయి.
అంటే వాళ్ల మాతృశాఖ ఒకటి, పనిచేసేది మరోచోట. అలాంటి వారి పరిస్థితి ఏంటి? సరెండర్ జీతాన్ని ఎవరు చెల్లిస్తారు?
దీనికి కూడా ఒక స్పష్టమైన ప్రక్రియ ఉంది. డిప్యూటేషన్ అంటే ఒక ఉద్యోగి తన సొంత శాఖను వదిలి తాత్కాలికంగా వేరే సంస్థలో లేదా శాఖలో పనిచేయడం.
అవును.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటి మార్గదర్శకాల ప్రకారం డిప్యూటేషన్పై ఉన్న ఉద్యోగికి వాళ్ల మాతృశాఖ అంటే పేరెంట్ డిపార్ట్మెంట్ నుండే సరెండర్ జీతం చెల్లిస్తారు.
అయితే ఇందులో ఏదైనా షరతు ఉంటుందా? లేకపోతే మాతృశాఖపై భారం పడుతుంది కదా?
ఖచ్చితంగా షరతుంది.
ముందుగా ఆ ఉద్యోగి ఏ సంస్థలో అయితే పనిచేస్తున్నాడో, అంటే ఫారెన్ ఎంప్లాయర్, ఆ సంస్థ సరెండర్ జీతానికయ్యే పూర్తి మొత్తాన్ని మాతృశాఖకు జమ చెయ్యాలి.
ఆ తర్వాతే పేమెంట్ చేస్తానా?
అవును, ఆ డబ్బు అందిన తర్వాతే మాతృశాఖ ఉద్యోగికి చెల్లింపు చేస్తుంది. ఇది శాఖల మధ్య ఆర్థిక సర్దుబాట్లు పక్కాగా ఉండటానికి ఏర్పాటు చేసిన విధానం.
అర్థమైంది. అంటే ప్రక్రియ స్పష్టంగా నిర్వచించబడింది. ఇప్పుడు మరో ప్రశ్న. ఈ సౌకర్యం కేవలం సెక్రటేరియట్ లేదా ప్రధాన ప్రభుత్వ శాఖల ఉద్యోగులకే పరిమితమా?
లేదు లేదు.
లేక క్షేత్రస్థాయిలో పనిచేసే ఇతర సంస్థల ఉద్యోగులకు కూడా విస్తరించారా?
ఇవి చాలా విస్తృతమైనది. మొదట్లో ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఉన్నా కాలక్రమేణా ఈ ప్రయోజనాన్ని దాదాపు అన్ని ప్రభుత్వ అనుబంధ సంస్థలకు వర్తింపజేశారు.
ఉదాహరణకి?
ఉదాహరణకు పంచాయతీరాజ్ సంస్థలు, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్తులలో పనిచేసే టీచర్లు, ఇతర సిబ్బంది అందరూ దీని పరిధిలోకి వస్తారు.
అంటే ఉపాధ్యాయులకు కూడా వర్తిస్తుందన్నమాట. ఇంకా ఎవరున్నారు?
ఉన్నారు. విశ్వవిద్యాలయాలలోని బోధనేతర సిబ్బంది, గ్రామ పంచాయతీ ఉద్యోగులు, జిల్లా గ్రంథాలయ సంస్థల ఉద్యోగులు, వీరందరూ అర్హులే.
ఓకే.
అంతెందుకు, నైన్టీన్ సెవెంటీ నైన్లో వచ్చిన ఒక ఉత్తర్వు ప్రకారం ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందే ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో, అంటే ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా దీన్ని వర్తింపచేశారు.
అద్భుతం.
అంటే ప్రభుత్వంతో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని సంబంధం ఉన్న దాదాపు అన్ని వర్గాల ఉద్యోగులను ఈ సౌకర్యం కిందకు తీసుకొచ్చారు.
ఇక చివరిగా ఈ ప్రక్రియలో ఒక సాంకేతికమైన కాని చాలా ముఖ్యమైన అంశముంది. అదే లీవ్ అకౌంటింగ్.
అవును.
సరెండర్ చేసిన సెలవులను ఉద్యోగి సెలవు ఖాతా నుండి ఎలా లెక్కిస్తారు? సాధారణంగా ఉన్న బ్యాలెన్స్ నుండి తీసేస్తారనుకుంటాం. కాని ఇక్కడ కూడా ఒక పద్ధతి ఉందని విన్నాను.
అవును, ఇది చాలామందికి తెలియని కానీ అకౌంట్స్ విభాగంలో చాలా కీలకమైన విషయం. రెండువేల ఐదులో వచ్చిన ఒక సర్క్యులర్ మెమో దీని గురించి క్లారిటీ ఇస్తుంది.
ఏంటది?
చాలామంది ఏమనుకుంటారంటే, నా అకౌంట్లో వంద రోజులుంటే నేను ముప్పై రోజులు సరెండర్ చేస్తే బ్యాలెన్స్ డెబ్బై అవుతుందని. కానీ అసలు పద్ధతి అది కాదు.
మరి అసలు పద్ధతి ఏంటి? ఒక ఉదాహరణతో వివరిస్తారా?
తప్పకుండా. ఇది మన బ్యాంక్ అకౌంట్ లాంటిది. మీ అకౌంట్లో జీతం పడకముందే మీరు చెక్ రాసివ్వలేరు కదా, ఇక్కడ కూడా అంతే.
ఆ సరే.
ఉదాహరణకు ఒక ఉద్యోగి ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు సరెండర్ చేశాడనుకుందాం. అప్పుడేం చేస్తారంటే, ముందుగా ఆ క్యాలెండర్ సంవత్సరం జాన్యువరి ఒకటో తేదీన అతని ఖాతాలో ఉన్న సెలవు నిల్వకు ఆ అర్ధ సంవత్సరానికి, అంటే జాన్యువరి జూన్కి జమ అవ్వాల్సిన ఆర్జిత సెలవును ముందుగా కలుపుతారు.
ఓకే.
ఆ వచ్చిన మొత్తం నుండి సరెండర్ చేసిన ముప్పై రోజులను తగ్గిస్తారు.
ఓ, అంటే భవిష్యత్తులో జమయ్యే సెలవులను ముందుగానే అకౌంట్లో వేసి ఆ తర్వాత తీసివేస్తారన్నమాట.
లెక్క పక్కాగా ఉండటానికి ఈ పద్ధతి.
ఖచ్చితంగా. ఇది లీవ్ అకౌంట్ను నిబంధనల ప్రకారం పారదర్శకంగా నిర్వహించడానికి చాలా అవసరం. పైకి చిన్న విషయంగా అనిపించినా ఉద్యోగి సర్వీస్ రికార్డులో ఇది చాలా ముఖ్యం.
ఈరోజు చర్చను ముగించే ముందు ఒకసారి ముఖ్యమైన విషయాలను గుర్తు చేసుకుందాం. ఆర్జిత సెలవును నగదుగా మార్చుకునే ఈ ప్రయాణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలై కాలక్రమేణా అనేక మార్పులకు లోనైంది.
అవును.
రెండేళ్లకోసారి ముప్పై రోజులు సరెండర్ చేసుకునే అవకాశం, దరఖాస్తుకు తొంభై రోజుల కఠినమైన కాలపరిమితి, ఆమ్, జీతం లెక్కింపులో నెలలోని అసలు రోజులను పరిగణించడం, ప్రభుత్వ క్వార్టర్స్లో ఉన్నవారికి కూడా హెచ్ఆర్ఏ చెల్లించడం వంటివి ఇందులో అత్యంత కీలకమైన, ఆశ్చర్యకరమైన అంశాలు.
అవును. ఒక సాధారణ సదుపాయంగా మొదలైనది డిప్యూటేషన్, తాత్కాలిక ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థలు వంటి విభిన్న పరిస్థితులను పరిగణనలోకి తీసుకుని ఎంత సమగ్రమైన నియమావళిగా అభివృద్ధి చెందిందో మన దగ్గరున్న ఈ పత్రాలు స్పష్టంగా చూపిస్తున్నాయి.
నిజమే.
ఇది కేవలం ఒక నియమం కాదు, పరిపాలన వ్యవస్థ తన ఉద్యోగుల అవసరాలకు అనుగుణంగా ఎలా పరిణామం చెందుతుందో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
నిజమే. ఇప్పుడు వరకు మనం చర్చించిన నియమాలనన్నీ ఉద్యోగంలో ఉండగా సెలవును సరెండర్ చేయడం గురించే. ఇది మనల్ని ఒక కొత్త ఆలోచన వైపు నడిపిస్తుంది.
అదేమిటి?
ఉద్యోగ విరమణ సమయంలో ఉద్యోగి ఖాతాలో మిగిలి ఉన్న మొత్తం ఆర్జిత సెలవును కూడా నగదుగా మార్చుకునే అవకాశం ఉంది గదా. మరి అప్పుడు వర్తించే నిబంధనలతో వీటికేమైనా సంబంధం ఉందా? ఆ లెక్కింపు పద్ధతులు, అలవెన్సుల చెల్లింపు మరియు పన్నుల చిక్కులు అన్నీ ఇలాగే ఉంటాయా? లేక అక్కడ కథ పూర్తిగా భిన్నంగా ఉంటుందా? ఇది తదుపరి అన్వేషణకు చాలా ఆసక్తికరమైన అంశం.